నమస్తే. రాజశేఖర రెడ్డి గారికి తెలుగు రాష్ట్రంలో మంచి గుర్తింపు ఉంది. ఇప్పటికెళ్ళినా సరే రాజశేఖర రెడ్డి గారి పేరు చెబితే చాలామంది గర్వంగా చెప్పుకుంటారు, మేము రాజశేఖర రెడ్డి గారికి ఓటేస్తాం, రాజశేఖర రెడ్డి గారి వీరబ్మని చెప్పి ఎంతోమంది పేద ప్రజలు ఘనంగా గొప్పగా చెప్పుకుంటూ వస్తారు. కానీ ఈ రోజుల్లో రాజశేఖర రెడ్డి గారి పేరు వైఎస్ షర్మిల గారు రాష్ట్రంలో నిలబెట్టిందా, రాజశేఖర రెడ్డి గారి పేరు చెడగొడుతుందా, రాజశేఖర రెడ్డి గారికి రాష్ట్రంలో ఎక్కడ కూడా అతని పేరు మళ్ళీ వినిపించకుండా చేస్తుందా అని ఒకసారి ఆలోచించుకోండి. ఎందుకంటే ఈమె తెలంగాణ రాష్ట్రంలో పార్టీ పెట్టింది, ఆ పార్టీని మూసేసింది. మూసేసినాక ఇమీడియట్లీగా తెలంగాణ రాష్ట్రం మనం ఉండలేం, తెలంగాణ ప్రజలు మనల్ని తరిమి కొట్టారు అని చెప్పి వెంటనే ఆంధ్ర పరిగెత్తుకుంటూ వచ్చింది. ఆంధ్ర వచ్చినాక కాంగ్రెస్ పార్టీలో చేరింది. కాంగ్రెస్ పార్టీలో పిసిసి ఒక అధ్యక్ష పదవి తీసుకుంది. ఈ పార్టీలో పదవి తీసుకున్నాక ఎప్పటి నుంచో పార్టీ కోసం కష్టపడి పనిచేస్తున్న వ్యక్తులు ఈరోజు పార్టీ నుంచి పక్కెళ్ళిపోవడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో ఈమె రాకముందు అనేక కార్యక్రమాల్లో పాల్గొనేవాళ్ళు, రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలో కూడా ఆ పార్టీని ప్రశ్నించేవాళ్ళు, ఆ పార్టీని నిలదీసి రాష్ట్ర ప్రజలకి ఏమన్నా పథకాలు రావాల్సి ఉంటే ఫైట్ చేసేవాళ్ళు. ఎప్పుడైతే షర్మిల గారు కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ఆ పగ్గాలు తీసుకుందో, ఆ పగ్గాలు తీసుకున్నప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్న సీనియర్ నాయకులు కూడా షర్మిల గారి విధానాన్ని నచ్చక సైలెంట్గా ఇంట్లో కూర్చున్నారు. కొంతమంది అయితే కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి పోయి టీడీపీలో చేరారు. మరి కొంతమంది రాజీనామా చేసి వైసీపీలోకి వచ్చారు. ఇంకా చివరి కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడో పాత అంటే కొన్ని సంవత్సరాల నుంచి ఉన్న వాళ్ళ మట్టికి ఆ పార్టీ మీద నమ్మకంతో అభిమానంతో ఆ పార్టీలో ఉన్నారు. ఒక మాట చెప్పంటే రఘువీర గారు ఇంకా ఆయన అట్టే ఉన్నాడు, ఇక షర్మిల గారు ఇక ఆమె ఒకటే ఉంది ప్రజెంట్. ఒక స్తంభం అనుకోండి, ఒక చెట్టు అనుకోండి, ఆ పార్టీని నడుపుతున్న గొప్ప నాయకురాలు అనుకోండి. నేను అడుగుతున్న ఇదే షర్మిల గారిని, మీరు పార్టీ పెట్టారు బాగానే, కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు బాగానే ఉంది. కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినాక ఏ రోజైనా సరే కూటమి పార్టీకి వ్యతిరేకంగా రోడ్ల మీదకి వచ్చి ఒక చిన్న ధర్నా చేశారా? చేయలే. మీరు చేసిందల్లా ఈ 18 నెలల్లో మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఉల్లిపాయ రేట్లు అంటే రైతులు ఉల్లిపాయ ధర తగ్గిపోయిందని చెప్పి ఉల్లిపాయ రైతుల కోసం మెల్ల ఉల్లిపాయ దండ ఒకటి వేసుకుని ఒక ధర్నా చేయడం జరిగింది. అది కూడా మార్కెట్ యార్డ్ దగ్గర కూటమి పార్టీ మీద ప్రశ్నిస్తున్నట్టు ఒక ప్రెస్ మీట్ పెట్టు. సో ఆ ప్రెస్ మీట్లో మీ కొడుకు రాజారెడ్డి గారిని తీసుకురావడం జరిగింది. రాజారెడ్డి గారు ఏమైనా ఎరగదీస్తాడు, సాధిస్తాడు ఏదో అనుకున్నారు ప్రజలందరూ. ఇక రాజారెడ్డి గారు చూసినట్టు రాజారెడ్డి గారిని చూస్తామని చెప్పి ఎన్నో కలలు కన్నారు, ఆశలు పెట్టుకున్నారు. మీరు కొడుకు రాజారెడ్డి గారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలను మళ్ళీ తుస్సును గాలి తీశాడు. సో మీరు ఏ విధంగా అయితే గాలి తీశారో తెలంగాణ రాష్ట్ర ప్రజల దగ్గర, ఇక్కడ కూడా అదే విధంగా జరిగింది.
ఒకసారి మోంత తుఫాను వచ్చింది, ప్రజలందరూ ఇబ్బంది పడ్డారు. కూటమి పార్టీ కొన్ని దిక్కులు ఆదుకుంది, కొన్ని దిక్కులు ఆదుకోలే. సో అలాంటి పరిస్థితుల్లో కూడా రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ పార్టీ బలంగా ఉంది కాబట్టి ప్రతి నియోజకవర్గం తిరిగి పేద ప్రజలు ఎక్కడైతే ఉండడానికి ఇల్లు లేక ఇబ్బంది పడి ఆ ఇల్లు కొట్టుకుపోయిన వాళ్ళకి సహాయం చేసి మూడు పూట్ల అన్నం పెట్టి ప్రధాన ప్రతిపక్ష పార్టీ రాష్ట్రంలో ఉన్నటువంటి వైసీపీ పార్టీ నాయకులందరూ ఆదుకోవడం జరిగింది. కనీసం నువ్వు మన రాష్ట్రంలో పార్టీ పిసిసి అధ్యక్షురాలివి, కాంగ్రెస్ పార్టీ నేషనల్ పార్టీ మీది ఒక ట్వీట్ అయినా చేసావా తుఫాను గురించి? చేయలే. ఇప్పుడు ఒక తుఫాను జరుగుతుంది, ఈ తుఫాను గురించి ఏమైనా మాట్లాడగలవా? అది లేదు. మొన్న కర్నూలు సైడు అరటిపండు రైతులు మొత్తం డజన్ డజన్లు అరటికాయలు తీసుకెళ్ళి పొలాల్లో పడేసి ట్రాక్టర్లతో తొక్కించారు. కుక్కలకి, పందులకి, నక్కలకు కూడా ఆ అరటికాయలు పెట్టారు. ఎందుకంటే కష్టపడి పండించిన అరటిపండుకి రేట్ లేదు. కూటమి పార్టీ వచ్చినాక రేటు పడిపోయింది. గత ప్రభుత్వం ఉన్నప్పుడు రైతులు మంచిగా రేటు గిట్టుబాటు ధర కల్పించి ఆదుకుందని చెప్పి ఈరోజు రైతులందరూ ఫైట్ చేస్తుంటే నువ్వెక్కడున్నావు? నువ్వేం చేస్తున్నావు? అసలు నీ పార్టీ ఉందా? నువ్వు ఉన్నావా లేవా? ఒకటి ఆలోచించుకోండి ఆంధ్ర రాష్ట్ర ప్రజలారా. షర్మిల గారన్న మహిళ కాంగ్రెస్ పార్టీలో ఎవరి కోసం ఉంది, ఎందుకు పనిచేస్తుంది, ఏ పార్టీని రాజకీయంగా పైకి తీసుకురావడానికి షర్మిల గారు ప్రయత్నాలు చేస్తున్నారో ప్రతి ఒక్కరు గమనించుకోండి. పర్సనల్గా ప్రతి ఒక్కరికి ఇంట్లో గొడవలు ఉంటాయి, మనస్పర్ధలు ఉంటాయి, పలుకోకుండా ఒకరికొకరు దూరంగా ఉంటారు, ఎవరి పనులు చేసుకుంటారు. చేసుకుంటున్న సమయంలోనే రాజకీయంగా దెబ్బ కొడటానికి ఈరోజు షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలో ఒక బుల్లెట్గా తయారయ్యి రాష్ట్రంలో ఉన్నటువంటి వైసీపీ పార్టీని ప్రజల్లో ఎక్కడ కూడా వైసీపీ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించడానికి కీలకంగా పనిచేస్తుంది. సో పని చేస్తుంది, ఏ పార్టీ కోసం అనుకూలంగా ఉంది, ఏ పార్టీని రాజకీయంగా పైకి తీసుకొస్తుందంటే రాష్ట్రంలో ఉన్నటువంటి టీడీపీ పార్టీకి అనుకూలంగా పనిచేస్తుంది. టీడీపీ పార్టీని రాజకీయంగా రాష్ట్రంలో పైకి తీసుకొస్తుంది, అన్నమటికి పాతలానికి తొక్కుతుంది. ప్రతి ఒక్కరు గమనించి షర్మిల గారు చేస్తున్న విధానాల్ని, షర్మిల గారు చేస్తున్న పనితీరుని రాష్ట్ర ప్రజలు గమనించండి. గమనించి షర్మిల గారు మనకు అవసరమా, అసలు కాంగ్రెస్ పార్టీ ఉన్న ఒకటే లేకపోయిన ఒకటే అని చెప్పి మనందరూ తెలుసు. తెలిసిన సమయంలో కూడా కేవలం రాజశేఖర రెడ్డి గారి మీద ప్రేమతోటి మనందరం షర్మిల గారిని గౌరవిస్తున్నాం, షర్మిల గారిని నమ్ముతున్నాం. కానీ షర్మిల గారి మటుకి మనల్ని నమ్మదు. ఆమె అవసరాల కోసం మనల్ని ఉపయోగించుకొని టిష్యూ పేపర్ మాదిరిగా ఉపయోగించుకొని డస్ట్బిన్లో పడేస్తుంది. ఇది షర్మిల గారి విధానం, ఆమె ప్రవర్తన. సో దీన్ని దృష్టిలో పెట్టుకున్న ప్రతి ఒక్కరూ ఎవరు కూడా మోసపోవద్దు. షర్మిల గారు మాయ మాటలు విని ఆమె ట్రాపులో పడి ఆమె అజ్జయమంది ఇజ్జయమంది అని చెప్పి అక్కడికి రమ్మంది ఇక్కడ రమ్మని చెప్పి మీరందరూ పరిగెత్తుకుంటా పోయి ఆ మాటలుగా నమ్మితే మటుకి పూర్తి స్థాయిలో మీరు మోసపోతారు. తర్వాత మిమ్మల్ని ఎవరు కూడా కాపాడలేరు. దయచేసి షర్మిల గారిని మన రాష్ట్రంలో ఖండించండి. ఆమె చేసే విధానాన్ని ఏ ఒక్కరు కూడా నమ్మద్దు. ఆమె పనులు కానీ మీరు నమ్మి ఆమె ఇచ్చిన స్టేట్మెంట్లు కానీ మీరు ముందుకు తీసుకెళ్తే మటుకి నష్టపోతారు మీరు అందరూ. Thank you.